అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో మళ్ళీ రావడం జరిగిందండి. ఇది వీడియోను చివరి వరకు చూడండి. మీ ప్యానల్ బాక్స్ కానీ starter box పగిలిపోయినట్లయితే మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ వీడియోని చూసి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. చూడండి, ఇక్కడ ప్యానల్ బాక్స్ ఇది ఓల్డ్ అయిపోయింది, చాలా ఓల్డ్, చాలా సంవత్సరాల నుంచి ఈ బాక్సు ఇలానే ఉంటుంది, పగిలిపోయి ఉందట. ఇలా బాక్స్ పగిలిపోయి ఉండటం వల్ల ఏమవుతుందంటే దాంట్లోకి వాటర్ వెళ్ళి మనకు బాక్సులోకి వాటర్ వచ్చేసి starter పాడైపోవడం కానీ, ఆటోమేటిక్ starter ఫ్యూజులకు ఒక్కొక్కసారి మనకు తెలియకుండా వాటర్ లోపలికి వచ్చి మనం ముట్టుకుంటే చాకు కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పగిలిపోయిన బాక్స్ ఉంటే వెంటనే మార్చేయండి. ఇప్పుడు మనం starter బాక్స్ను కొత్తది ఫిట్ చేద్దాం. కాబట్టి పాత బాక్స్కు ఉన్నటువంటి ఫ్యూజులను, స్టార్టర్ని, ఆటోమేటిక్ starter ఇవన్నీ తీసేసి మళ్ళీ కొత్త బాక్స్కు ఫిట్ చేసుకుందాం. ఇక్కడ వాడిన ఫ్యూజులు వచ్చేసి యాంకర్ ఫ్యూజులు 63 యాంప్స్ ఓల్డ్ ఫ్యూజులే. చూడండి, ఈ బాక్స్ ఉంది కదా, వినయన్ starter box. ఇది మంచి కంపెనీ అండి, బాగుంటుంది, మంచి క్వాలిటీ బాక్సు. మనకు సింటెక్స్ తర్వాత ఇదే మంచి క్వాలిటీలో దొరికేది నాకు తెలిసి. కాబట్టి ఈ బాక్స్ను మనం ఇందులో ఇప్పుడు మనం తీసినటువంటి ఫ్యూజులు, starter అన్నీ ఇందులో ఫిట్ చేద్దాం. ఈ బాక్స్కు పట్టీలు వస్తాయండి, back side pole mounted, pole మీద ఫిట్ చేసుకోవడానికి కోసం. నార్మల్ బాక్సులకు రావు, ఓన్లీ ఒకటే పట్టి వస్తుంది. తర్వాత మనం జేవైర్ కానీ ఏదైనా తాడుతో కానీ కట్టుకోవడానికి ఉంటుంది. కానీ ఈ బాక్స్ ఒరిజినల్ బాక్స్ కాబట్టి దీనికి పట్టీలు అనేటివి రావడం జరిగింది. దీంట్లో ఫ్లౌడ్ ఉంటుంది. ఏ బాక్సులోనైనా ఎంత మామూలు కంపెనీ అయినా బాక్సులో ఫ్లౌడ్ ఉంటుంది. కొన్నిట్లలో ప్లాస్టిక్ వస్తుంది. ప్లాస్టిక్ అంటే ఫ్లౌడ్ అయితేనే బెటర్. మనం ఫిట్ చేసే డిజైనింగ్ ఇది అండి. ఒక సైడ్ 3 ఫీజులు ఉంటాయి, ఇంకో సైడ్ starter, పైన ఆటోమేటిక్ starter ఉంటుంది. మనం వీటిని ఇలానే ఫిట్ చేసుకొని కనెక్షన్ ఇద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి. ఫ్యూజుల నుంచి వెళ్ళి స్టార్టర్కి వచ్చే వైర్లు ఇక్కడ కాపర్ వైర్లు వాడాను, మీరు కూడా కాపర్ వైర్లే వాడండి. 2.5 స్క్వేర్ mm అయినా, 4 స్క్వేర్ అయినా, 6 స్క్వేర్ అయినా కానీ వాడితే బాగుంటుంది. ఎందుకంటే మనకు ఇక్కడ లోడ్ ఎక్కువ పడుతుంది కాబట్టి పవర్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. కాబట్టి ఫ్యూజుల నుంచి స్టార్టర్కి వచ్చే వైర్లు మాత్రం కాపర్ ఖచ్చితంగా వాడాలి. ఇప్పుడు నేను చూడండి, స్టార్టర్ను ఇది మొత్తం రస్ట్ వచ్చింది చూడొచ్చు, ఇక్కడ మీరు కనబడుతుంది కదా, రిలేకు మధ్యలో కొంచెం రస్ట్ ఏర్పడుతుంది. ఈ రస్ట్ రావడం వల్ల starter పాడైపోయింది ఇంత ముందుకు. కాబట్టి కొత్త బాక్స్ తీసుకొచ్చుకోమని రికమెండ్ చేయడం వల్ల కస్టమరు ఈ కొత్త బాక్స్ తీసుకొచ్చుకున్నాడు. కాబట్టి దాన్ని కనెక్షన్ ఇవ్వడం జరిగింది.
ఇది రస్ట్ వచ్చింది కాబట్టి మనం దీన్ని క్లీన్ చేసి మళ్ళీ ఫిట్ చేయడం జరుగుతుంది. పెట్రోల్ ఉంటే పెట్రోల్తో కానీ డీజిల్ కానీ తో వాష్ చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. starter కూడా ఇలాంటి రస్ట్ లేకుండా క్లీన్ అవుతుంది. చూస్తారు కదా, ఇలా మనం కనెక్షన్ అనేది ఇచ్చుకోవాలి. 3 ఫ్యూజులకు starter, automatic starter. Automatic starter connection ఎలా వేయాలని మన ఛానల్లో వీడియో కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి మన ఛానల్లో. ఇలా మనం కనెక్షన్ ఇచ్చుకుంటే బాగుంటుంది. ఫ్యూజులకు ఫ్యూజుకి మధ్య గ్యాప్ ఉండాలండి, ఎందుకంటే మనం తీసిన ఫ్యూజులు తీసేటప్పుడు ఒక ఫ్యూజు నుంచి ఇంకో ఫ్యూజుకు తాకకుండా చెయ్యి ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఫ్యూజు నుంచి ఫ్యూజుకు మధ్యలో గ్యాప్ ఉంటే బాగుంటుంది. ఇక్కడ చూడొచ్చు, పోల్కు నేను బాక్స్ను ఫిట్ చేస్తున్నాను. కనెక్షన్ ఇచ్చేసినాం కదా మనం. పోల్కి రెండు బాక్స్ రెండు పట్టీల ద్వారా మనం పోల్కు ఫిట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకు మోటార్ వైర్లు చూడొచ్చు. మోటార్ వైర్లు కూడా మళ్ళీ కొత్త లీడ్ తీసేసి ఇది కనెక్షన్ మనం ఇన్సులేషన్ తీసేసి మళ్ళీ ఫిట్ చేయడం జరుగుతుంది. పై స్టార్టర్కు పై భాగంలో మాత్రమే ఇప్పుడు నేను ఎలా ఫిట్ చేస్తున్నానో అలానే మీరు కూడా చేయండి. ఇలా కనెక్షను ఇచ్చుకోవాలి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. ఇన్స్టెంట్గా ఎమర్జెన్సీలో అడిగినా కానీ పర్లేదు, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. ఇలా మనం పోల్కి ఫిట్ చేసుకున్నాం. చూడొచ్చు, వినయన్ మంచి కంపెనీ బాక్స్. ఎండకు ఎక్కువ, మనకు ఎక్కువ ఎండకు ఉంటుంది కాబట్టి ఎండకున్న ఏం ప్రాబ్లం లేదు. ఇలా మనం ఫిట్ చేసుకున్నాం చూడొచ్చు. మెయిన్ వైర్లకు కరెంట్ ఉంది, కానీ నేనైనా ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసుకొని జాగ్రత్తగా ఫిట్ చేయడం జరిగింది. లూజ్ కాంటాక్ట్ అనేది ఎక్కడ కూడా ఫిట్ చేయొద్దండి. లూజ్ కనెక్షన్ ఉంటే మోటార్ కాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి లూజ్ కాంటాక్ట్ లేకుండా ఫిట్ చేయండి. ఫ్యూజులు కూడా అల్యూమినియం వేయండి, కాపర్ ఎక్కడ కూడా కాపర్ ఫ్యూజ్ వేయకూడదు. ఇక్కడ అల్యూమినియం 1 లీడ్ మాత్రమే వేసాను. మేము ఫ్యూజులు పెట్టి చూద్దాం ఇప్పుడు పవర్ వచ్చిందో రాలేదో. ఆటోమేటిక్ స్టార్టర్లో లైట్ చూస్తే రాలేదు. చూడండి, ఇక్కడ చూసాం మనం. అయితే రాకపోతే ఇక్కడ ఏం చేయాలంటే మనం ఫ్యూజులు తీసేసి ఆటోమేటిక్ starter వైర్ను ఒకటి తింపివేయాలి. ఉల్టా సీదా అంటారు కానీ ఇప్పుడు ఇది ఉల్టా అయింది. సీదా ఒకటి రెడ్ కలర్ ఉన్న ప్లేస్లో ఎల్లో కలర్ వేయాలి, ఎల్లో కలర్ ప్లేస్లో రెడ్ కలర్ వేస్తే మనకు మళ్ళీ అందులోకి పవర్ అనేది రావడం జరుగుతుంది. సేమ్ యాజ్ it ఈస్గా ఇలానే చేయండి. ప్రతిసారి ఇలా ఉల్టా సీదా ఉల్టా అవుతుంది అని కూడా అనుకోవద్దు. ఒక్కోసారి మనం వైర్లు ఫీజులు పెట్టుడుతోనే పవర్ కూడా రావచ్చు. రానప్పుడు మాత్రమే ఇలా చేయాలి.
చూడొచ్చు, ఇలా ఫిట్ చేయాలి. ఇక్కడ నేను బ్లూ కలర్ వైర్ తీసుకున్నాను అనుకుంటా. బ్లూ ఏదో ఒక వైర్ను అటు ఇటు ఇటు దాటేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫ్యూజులు పెట్టి చూద్దాం పవర్ వచ్చిందో రాలేదో. చూడొచ్చు, ఇక్కడ పవర్ రావడం జరిగింది. ఒకసారి మోటార్ని ఆన్ చేసి చూద్దాం. మోటార్ని ఆన్ చేశాను. చూడొచ్చు, ఇక్కడ మోటార్ రన్ అవుతుంది, పర్ఫెక్ట్గా రన్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.